PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. ఈవేళ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఎన్నికలకు ముందు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో గొప్ప విషయం ఏంటంటే ఏ రకమైన మార్పులు లేవు. మామూలుగా ఎన్నికల ముందు మనలాంటి దేశంలో, ఒక పేద దేశంలో ఎన్నికల్లో ఏమవుతుందని ఎన్నికల జ్వరం వచ్చి పార్టీలు అభ్యర్థులు కంగారు పడే దేశంలో, ఏదో రకంగా చివరి క్షణంలో ఏదో చిట్కాలతో జనాన్ని ఆకర్షించాలని కోరుకునే దేశంలో జనాకర్షక పథకాలు, తాత్కాలికమైన తాయిలాలు, ప్రజల్ని మభ్యపెట్టడం, ఇదంతా మనం చూస్తున్నాం. అవి ఏమీ లేకుండా గతంలో ఉన్నదాన్ని కొనసాగించడం, పన్నుల్లో ఏమాత్రం తేడాలు లేకుండా చేయటం, తాత్కాలిక ఆకర్షణ లేకుండా చేయటం, కొత్త సంక్షేమ పథకాలు లేకుండా చేయటం, పెట్టుబడుల్ని చాలా పెద్ద ఎత్తున రికార్డు స్థాయిలో పెట్టడం మౌలిక సదుపాయాల కోసం అని చెప్పని, ఆ పెట్టుబడులు వచ్చే ఏడాది కూడా మళ్ళీ పది పదకొండు శాతం పదకొండు శాతం పెంచడం, ఆర్థిక క్రమశిక్షణ నూటికి నూరు పాళ్ళు పాటించడం, పన్నులు ఎంత వసూలు అవుతుంటున్నారో దాదాపు అంత వసూలైంది, ఎంత ఖర్చు అవుతుందంటున్నారో దాదాపు అంతే ఖర్చు అవుతుంది. బడ్జెట్ లోటు తగ్గింది దానికి. ఈ సంవత్సరం ఐదు పాయింట్ తొమ్మిది శాతం బడ్జెట్ లోటు ఉంటుంది, ద్రవ్య లోటు ఉంటుందని చెప్పి అంచనా వేశారు సంవత్సరం క్రితం. ఇప్పుడు ఐదు పాయింట్ ఎనిమిది శాతం, ఒక జీరో పాయింట్ ఒక శాతం ఇంకా తగ్గించారు. ఎలక్షన్ సంవత్సరంలో కొంచెం బడ్జెట్లో ఖర్చు పెరిగితే పెద్ద ఎవరు అంతగా విమర్శించరు, అయినా కూడా ఇంకా అనుకున్న దానికంటే వాళ్ళు క్రమశిక్షణ పాటించారు. అలాగే వచ్చేడాది ఎన్నికల సంవత్సరం ప్రజల ఓట్ల కోసం చెప్పని భారీగా గేలం వేసి ఇంకా డబ్బులు ఖర్చు పెడితే పెద్ద ఎవరు కాదన్న మన తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తున్న రోజు ఎలక్షన్లే పరమావధి. ఎన్నికల్లో గెలవడం కోసం రాష్ట్రం మొత్తం దివాలా తీసినా భయం ఏం పర్లేదు. రాష్ట్రం పోతే మనకేం కావాలి, మనం పెరగాలి కానీ, మనం పదవిలో ఉండాలి, లేకపోతే మన పదవిలో రావాలి కానీ. అలాంటి రాజకీయాలు నడుస్తున్న రోజుల్లో నూటికి నూరు పాళ్ళు క్రమశిక్షణ పాటించి అనుకున్నట్లుగానే మౌలిక సదుపాయాలకి దీర్ఘకాలిక అభివృద్ధికి డబ్బులు ఖర్చు పెట్టి దుబారా ఖర్చులను అరికట్టి అప్పుల్ని తగ్గించడం అనేది గొప్ప విషయం. వచ్చే ఏడాది బ్రహ్మాండంగా ఊహిస్తే ఎవరన్నా ఇవాళ ఈ సంవత్సరం ఐదు పాయింట్ తొమ్మిది అన్నది వచ్చే ఏడాది ఐదు పాయింట్ నాలుగుకు వెళుతుందేమో అనుకున్నారు ద్రవ్య లోటు. అలాంటిది ఈ సంవత్సరం ఐదు పాయింట్ ఎనిమిది చేసి వచ్చే సంవత్సరం ఐదు పాయింట్ ఒక శాతానికి జాతీయ ఆదాయంలో ద్రవ్యలోటుని కుదించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒక అద్భుతమైన విషయం. చూడడానికి మామూలుగా అనిపిస్తుంది, సాధారణంగా అనిపిస్తుంది, కానీ ఎన్నికల సమయంలో ఒక పేద దేశంలో, ఇంత సంక్లిష్టమైన దేశంలో ఒక ప్రభుత్వం ఇంత ధైర్యంగా చేస్తుందంటే మూడు విషయాలు మనం గమనించాలి. ఒకటి, ఆ ప్రభుత్వానికి ఆత్మవిశ్వాసం అన్నది. మేము ఈ తొమ్మిది తొమ్మిదిన్నరేళ్లలో చాలా చేశాము, ఫలితాలు సాధించాము, ఇంకా సాధించాల్సింది చాలా ఉంది, కానీ మా మీద మీరు భరోసా పెట్టచ్చు, మమ్మల్ని నమ్మచ్చు, మేము చేసింది చూసి అన్న ధీమా ఉన్నది. రెండు, దీర్ఘకాలిక అభివృద్ధి ముఖ్యం తప్ప ఎన్నికల కోసం జనానికి గేలం వేసి ఆర్థిక వ్యవస్థను కొల్లబడటం మంచిది కాదు అన్నటువంటి ఒక సంకల్పం అన్నది, చిత్తశుద్ధి అన్నది.
మూడు, ప్రతి బడ్జెట్ కూడా మనం గారడీలు చేయకూడదు. ఆర్థిక స్థిరత్వం ఉండాలి దేశంలో. అలా ఉండాలంటే ప్రతి బడ్జెట్లో గందరగోళం చేసినట్టయితే ప్రపంచానికి కానీ మన దేశ ప్రజలకు కానీ ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థ మీద నమ్మకం సడలిపోతుంది. సడలిపోతే దేశం నష్టపోతుంది, అప్పుల భారం పెరిగిపోతుంది, అప్పుల మీద వడ్డీలు పెరిగిపోతాయి. కాబట్టి ఆ ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఆర్థిక స్థిరత్వం కావాలి అన్నటువంటి సంకల్పం కూడా ఉన్నది. ఈ మూర్తికి ప్రభుత్వాన్ని మనసారా అభినందించాలి. పార్టీలు ఏమిటో మనకు అనవసరం. ఎవరు చేసినా కూడా ప్రభుత్వాన్ని పార్టీని విమర్శించినా మెచ్చుకున్నా కూడా వాళ్ళ కులం ఏమిటి, మతం ఏమిటి, వాళ్ళ రంగు ఏమిటి కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ కారణాలుగా మనం విమర్శిస్తున్నాం, ఏ కారణాలుగా మనం సమర్థిస్తున్నాం, లేకపోతే వాళ్ళని మెచ్చు మెచ్చుకుంటున్నాం. మనం గుర్తించాల్సింది, ఈ సంవత్సరం రికార్డు పెట్టుబడులు పెడుతున్నారు. పది లక్షల కోట్ల రూపాయలు ప్రత్యక్షంగా జాతీయ స్థాయిలో ప్రభుత్వం పెడుతుంటే, ఇతరత్రా పెట్టుబడులు రాష్ట్రాలకి పెట్టుబడుల కోసం ఇచ్చే డబ్బులు కానీ, ప్రభుత్వ రంగ సంస్థలు పెట్టే పెట్టుబడులు కానీ పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయలు మౌలిక సదుపాయాల కోసం పెట్టుబడి పెడుతున్నారు. దేశ చరిత్రలో రికార్డు ఇది. వచ్చే ఏడాది ప్రభుత్వం ప్రత్యక్షంగా పెట్టే పది లక్షల కోట్లను మళ్ళీ ఇంకో పదకొండున్నర పదకొండు శాతం పైన పెంచారు. బహుశా ఇంకెక్కువ పెరగచ్చు అంత జరిగితే. ఈ ప్రభుత్వంలో మరో మంచి పని ఏమిటంటే తక్కువ చెప్పి ఎక్కువ చేస్తున్నారు. మామూలుగా మన రాష్ట్రాల్లో ప్రతిరోజు చూస్తున్న బడ్జెట్లో కేటాయింపులు ఎక్కువ చూపెడతారు, రెవెన్యూ ఎక్కువ వస్తుంది, తక్కువ కనిపిస్తుంది, ఇంతంత ఖర్చు పెడతాం, తక్కువ ఖర్చు పెడతారు. వీళ్ళు తక్కువ చెప్పి ఎక్కువ ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తక్కువ చెప్పి ఎక్కువ పన్నుల వసూలు సమర్థంగా చేస్తున్నారు, పన్నులు పెంచకుండా. అది మంచి సంప్రదాయం. ఎందుకు ఇది అవసరము అంటే ఆర్థిక క్రమశిక్షణ. ఎందుకని మనం అంత గట్టిగా పట్టుబడుతున్నాం, ఇంత ప్రధానంగా భావిస్తున్నాం, తాత్కాలికమైన తాయిలాలు మంచి కాదని చెప్తున్నాం. ఒక్కసారి జాతీయ స్థాయి బడ్జెట్ని మీరు చూడండి. మనం రోజు పార్టీలో కోలాహలం చూస్తున్నాం. ఫెడరల్ వ్యవస్థలో ఏ రాష్ట్రానికి ఎక్కడ ఆర్థికంగా ఇబ్బంది వచ్చినా కూడా మాకు ఢిల్లీ ఆదుకోవటం లేదు, యూనియన్ ప్రభుత్వం డబ్బులు ఇవ్వటం లేదు, మా మీద కోపంతో కసితో అన్యాయంగా వ్యవహరిస్తున్నారు. రోజు మనం వినే మాటిదే. ఎవరు ఉన్నా సరే ఢిల్లీలో యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ నాయకత్వంలో ఉన్నా, ఎన్డీఏ ప్రభుత్వం మోదీ నాయకత్వంలో ఉన్నా, అంతకుముందు వాజ్పేయి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నా, మరొకరున్నా కూడా రాజకీయంగా దుమారం మనకు సహజంగా ఉంటుంది. కానీ డబ్బు చాలా పరిమితమైనటువంటిది. డబ్బు ముద్రిస్తే వచ్చేది కాదు, ముద్రిస్తే వస్తే డబ్బు విలువ పూర్తిగా పోతుంది. అయితే పన్నుల రూపంలో రావాలి, లేకపోతే అప్పుల రూపంలో రావాలి. పన్నుల రూపంలో ఎప్పుడు వస్తుంది? ఆర్థికంగా పెరిగి ఆర్థిక లావాదేవీలు పెరిగితే, ఆదాయాలు పెరిగితే పన్నులు వస్తాయి. ఆదాయాలు లేకుండా పన్నులు ఎట్లా వస్తాయి? ఇదే పూర్వకాలంలాగా మన పాత వ్యర్థాచార సినిమాలో చూసినట్టుగా బలవంతంగా ఒక రాజో రాజు దగ్గర ఉన్నటువంటి సేనానో వచ్చి జనాన్ని పీడించి చంపి చావగొట్టి హింసించి డబ్బులు వసూలు చేస్తే ఎలా సాధ్యం అవుతుంది? అది సాధ్యం కాదు. యూనియన్ ప్రభుత్వాన్ని తీసుకోండి. వచ్చే సంవత్సరానికి బడ్జెట్లో ప్రతిపాదించింది ముప్పై లక్షల కోట్ల రూపాయల ఆదాయం, అన్ని రూపాల్లో కలిపి, పన్నులు కానీ పన్నులు ఇతర పన్నేతర ఆదాయం కానీ ముప్పై లక్షల కోట్లు. కానీ రాష్ట్రాలకి బదిలీ చేసే డబ్బు ఇరవై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు.
ముప్పై లక్షల కోట్ల రూపాయల పన్నుల ఆదాయంలో ఇరవై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు వివిధ రూపాల్లో ఆర్థిక సంఘం రాష్ట్రాలకు ఇచ్చే నిధులు కావచ్చు, ఫైనాన్షియల్ డెవల్యూషన్ అని చెప్పంటాం, రాజ్యాంగబద్ధంగా వెళితే రాష్ట్రాలకు హక్కది. కేంద్రపాలిత ప్రతిపాదిత పథకాలు, సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్స్, ఎన్నో పథకాలు జాతీయ స్థాయిలో వారు డబ్బులు ఇచ్చి పంపించేవి కొంత రాష్ట్రం పెట్టుకునే ఉంటాయి, అవి కావచ్చు. ఇతరత్రా కొన్ని గ్రాంటులు లాంటివి కావచ్చు. ఇటీవల కాలంలో గత సంవత్సరం లక్ష కోట్ల రూపాయల రాష్ట్రాలకి పెట్టుబడుల కోసం వడ్డీ లేని రుణాలుగా ఇచ్చారు, అది కావచ్చు. ఈ సంవత్సరం లక్షా ముప్పై వేల కోట్లు ప్రతిపాదించారు వచ్చే సంవత్సరానికి. ఇవన్నీ కలిపితే ఇరవై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు వెళ్ళిపోతుంది ఈ డబ్బులు. ఇది కాకుండా రాష్ట్రాలకి వెళ్ళే డబ్బే కాకుండా కేవలం చేసిన అప్పుల మీద వడ్డీ డబ్బులు పదకొండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయలు.